మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, ఓసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ,
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టాటర్ దొక్కి వెళ్ళిపోయింది.
చుట్టపొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
అటు చూసిన బట్టి ఇదంతా ఇప్పుడే టాటర్ దొక్కి రౌండ్గా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఈ ఊహ మనం దీని నిండా పోయాలి. దీని నిండా పోసిన తర్వాత సాయంత్రం లేకపోతే రేపు పొద్దున వచ్చి మళ్ళీ టాటర్ దొక్కేసిద్ది. అప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా కళ్ళం, అటు చూసి అదంతా క్లీన్ చేశాను కదా కళ్ళం. ఆ దాంట్లో బారుగా మట్టి వేసుకొని ఇటుకలు తయారు చేస్తారు అంతే. మళ్ళీ అది కూడా పెడతాను వీడియో చూడండి. లైక్ చేయండి బ్రదర్, మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి బ్రదర్, ప్లీజ్ బ్రదర్. ఇదంతా పోయాలి కొంచెం, ఒక ఇరవై గంపల దాకా పోయాలి ఇదంతా.